ఇంట్లో ప్రతి గదిలోనూ వస్తువులను వాస్తు ప్రకారం అమర్చుకుంటే మంచిదని పెద్దలు చెప్తారు. పడక గదిలో ఏ వస్తువులు పెట్టొచ్చు, ఏవి పెట్టకూడదు, ఎలా పెట్టాలి అనే విషయాలను తెలుసుకుందాం. దేవుడి ఫోటోలు నిద్రలేచిన వెంటనే చూసుకోవడానికి చిన్న దేవుడి ఫోటో పెట్టుకోవచ్చు, కానీ పూజలు చేసే విగ్రహాలను పడక గదిలో పెట్టడం అనేది శాస్త్రం ప్రకారం పెట్టకూడదు. పడక గదిలో పూజలు నిషిద్ధమని, లైంగిక కార్యకలాపాలు జరిగే గదిలో దేవుని విగ్రహాలు పెట్టి పూజ చేయకూడదు అని హిందూ ధర్మం చెప్తోంది. అద్దం. పడక గదిలో పక్కకు ఎదురుగా అద్దం ఉండవచ్చు. అద్దం, డ్రెస్సింగ్ టేబుల్ ఇలాంటివి మంచానికి తలవైపు గాని కాళ్లవైపు గాని ఉండకూడదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో ఉంటే కూడా దానికి తెరవేసి ఉంచండి. అక్వేరియం. నీళ్లకు సంబంధించిన ఫోటోలు. పడక గదిలో అక్వేరియం, నీళ్లకు సంబంధించిన ఫోటోలు ఉంచకూడదని, దీనివలన భార్య భర్తల మధ్య గొడవ జరిగే అవకాశం ఉందని vastu నిపుణులు చెప్తున్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.